హాయ్, మీరు చూస్తున్న రెడ్డి ఫామ్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం యాదాద్రి డిస్టిక్లో మోత్కూరు మండలంలో కొండపురం అనే విలేజ్లో రైతు నీలా వెంకటేశ్వర్ దగ్గరకు వచ్చాము. ఈ పోవాకు పంట ఎలా పండిస్తారో ఏంది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు ఈ క్రాప్లో అంటే ఇంత ముందుకు ఇలా వరి వేసి అన్నారు కదా, ఈ ఇప్పుడు మీకు ఈ పొగాకు వేయనీకి కారణం ఏంటిది అసలు?
హ్మ్. పొగాకు వేయడానికి కారణం అంటే కోతుల బెడద వల్ల నేను పొగాకు వచ్చినాను.
ఆ, ఆ,
అంతకుముందు నేను ఈ బీర తోట, కాకర తోట, టమాటా, దోసకాయ పండించేవాడిని.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవి నాకు కాపలా కుదరతలేదు. మేము రక్షణ ఒక అర్ధగంట ఇంటికెళ్ళినా కూడా, గంట ఇంటికెళ్ళినా కూడా అవి వచ్చి ఎగ్దమ్ అంతా కోతులు అంత ఆగం చేస్తున్నాయి.
కోతులు మొత్తం నాశనం చేస్తుంది. ఆ,
ఇక దానివల్ల ఆలోచన చేసి ఇక మొన్న వానాకాలం పంట అయిపోయింది. వరి పండించిన.
ఇంతకు వరి పండించాం వానకాలం. ఆ, ఆ,
వరి అయిపోయినాక ఇక ఈ పొగాకు అయితే కోతులు రావనే ఉద్దేశం మీద ఈ పొగాకు తెలుసుకున్నా, దీని వివరాలు తెలుసుకున్నా.
ఉమ్.
ఒక కనీసం ఒక ఎకరానికి ఒక 10 నుంచి 12 క్వింటాలు దిగుబడి వస్తుందని చెప్పారు.
పం ఓ,
రేటు కూడా ఒక 15 నుంచి 18 వేల దాకా ఉంటుంది అన్నారు క్వింటల్.
ఏది క్వింటల్? క్వింటల్.
క్వింటల్.
ఇది ఇప్పుడు ఈ పొగాకు వేసారు కానీ మీరు ముందు దుక్కి దున్నడం కానీ ఈ డ్రిప్ వేయడం ఏంటి ప్రాసెస్? ఫస్ట్ నుంచి ప్రాసెస్ ఏంటి అసలు?
ఈ డ్రిప్ అంటే ఇప్పుడు వాటర్ సేఫ్టీ, ఇది డ్రిప్ అనేది వాటర్ సేఫ్టీ గురించి నాకు నిమ్మ తోట ఉంది ఆల్రెడీ, ఒక 5 ఎకరాల నిమ్మ తోట ఉంది.
వాటర్ సేఫ్టీ. నిమ్మ తోట ఉంది. ఆ,
ఇక దానికి డ్రిప్ వేసిన దానికి కూడా.
డ్రిప్పే మొత్తం. ఆ,
దీనికి నీళ్ళు కట్టాలంటే దీనికి సరిపోనట్టున్నాయి.
ఆ,
ఆరుతాడు, దీనికి కూడా ఫుల్ వాటర్ కూడా అవసరం లేదు.
ఆ.
మామూలుగా ఒక 10, 12, 15 రోజులకు ఒకసారి వదిలిపెట్టినా సరిపోతుంది డ్రిప్తోని.
ఏది డ్రిప్? 12 ఆ, ఆ,
ఒక కనీసం ఒక 2 గంటలు 3 గంటలు వదిలిపెడితే పదును బాగా అవుతాయి అవుతుంది.
ఉమ్, ఓకే.
అందువల్ల ఈ నెంబర్ 1 ఈ కోతుల రక్షణ, కోతుల విషయంలో ఈ పంట ఎంచుకున్నాను నేను.
ఆ. అంటే ఇప్పుడు ఈ కోతులు అనేది చెట్లైనా కానీ ఇరగొడుతుంటాయి కదా, దీని అలా ఏం ముట్టుకో.
దీన్ని ఏం ముట్టుకో, ఇంట్లోకి ఏం వస్తలేవు. ఇది మాత్రం మంచిగానే అనిపిస్తుంది.
ఉమ్.
ఈ రిస్క్ పెద్ద రిస్క్ ఏం లేదు. కొంతవరకు ఒక నీడకేసుకోవాలి ఎండాకాలం మాత్రం. వర్షాకాలం మాత్రం ఒక
ఇప్పుడు మీరు వేసింది ఎండాకాలం, ఇప్పుడు వచ్చేది ఎండాకాలమే కదా, మరి నీడ లేదు ఇప్పుడు ఈ
ఇప్పుడు ఎండాకాలం ఉన్నది, అక్కడ ఉంది, నాకు రూమ్ ఉంది అక్కడ.
ఆ, ఆ, ఆ.
అక్కడ రూమ్ ఉంది, ఆ రూమ్ దగ్గర వేసుకో, అక్కడ వేసుకుంటా. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడికి వేసుకో.
ఏంటి తెంపి, ఆకులు తెంపి?
ఆకులు అన్ని పండాకు వస్తుంటుంది కింది సైడ్.
అవును. ఆ,
కింది సైడ్ పండాకు మంచిగా రెడ్ కలర్ వస్తుంటుంది, గోల్డ్ కలర్ వస్తుంది.
అవును. ఇక్కడ కింద వచ్చింది. ఆ,
గోల్డ్ కలర్ వచ్చినప్పుడు దాన్ని చెట్టుకు ఒక 2 ఆకులు, ఒక్క ఆకు ఇట్లా తీసుకెళ్ళి ఒక
ఆ,
చీర కొంగుల ఇట్లా మడత ఇస్తరాకుల మాదిరి పెట్టేసి ఆ చిన్నగా ఇట్లా పట్టుకు తీసుకెళ్ళి ట్రాక్టర్ మీద ఇంజన్ నాగళ్ళ మీద పెట్టుకొని చిన్నగా అక్కడ తీసుకెళ్ళి నీడకేసుకొని, మన సూదులు ఉంటాయి, ఇంత ఇంత పొడుగు దబ్బడాలు ఉంటాయి, కొరుకోసం సూదులతోని అటు కూర్చి మేము దండాలు కడతాం.
ఆ, ఆ. అవును, దబ్బడాలు ఉంటాయి. అవును తెలుసు. ఉమ్.
ఇట్లా దండాలు కట్టి నీడ కడతాం.
ఓకే. ఆ. నీడగా. అవును.
ఎండ కడితే కొంచెం ఫెయిల్యూర్ అవుతుంది, వైట్ అవుతుంది ఆకు.
ఇది ఆకు అనేది వైట్ అయిపోతుంది.
వైట్ కావద్దు, గోల్డ్ కలర్ ఉండాలంటే నీడకు ఉండాలి, నీడకు ఉండాలి.
ఆ, ఆ.
మళ్ళీ వర్షం వచ్చినప్పుడు నానొద్దు, నానదు.
వర్షం వచ్చినప్పుడు ఆ,
కొట్టం మాదిరిగా రేకుల మాదిరిగా వేసుకోవాలి.
ఓకే.
కనీసం ఒక 15, ఇప్పుడు ఈ ఎండాకాలం మాత్రం 18, 15 రోజులల్లో ఆకు ఓకే అయిపోతుంది.
ఏది మనం తెంపిన తర్వాత 15 ఆ, ఆ, అవును.
అది కట్టినాక మంచిగా ఆరుతుంది, 18 రోజులకు ఆరుతుంది.
ఆ,
ఆరినాక అంతా తీసి ఒక సైడు ఒక గుండ్రగా వేసి ఇట్లా అంత మడత పెట్టి పెట్టాలి.
ఉమ్.
కుప్పలాగా వేయించేవారు.
పెట్టినాక కుప్ప పెట్టి మళ్ళీ ఒక 3 రోజులకు తీసి మళ్ళీ ఇక్కడ నుంచి తీసి మళ్ళీ సైడ్ పెట్టుకోవాలి.
ఆ! ఎందుకలా?
మళ్ళీ ఏమైనా పచ్చి ఉందనుకో బూజు వస్తుంది.
ఆ! ఓకే. ఆకనేది బూసొచ్చు.
బూజు వచ్చి బ్లాక్ అవుతుంది, ఆకు నల్లగా అవుతుంది.
ఆ! ఓకే. ఓకే. ఆ!
నల్లగా అయితే మళ్ళీ కొంచెం డిమాండ్ తగ్గిపోతుంది అక్కడ.
ఓకే.
దాన్ని మళ్ళీ ఇటు వేసుకోవాలి.
ఆ!
వేసుకున్నాక అంతలా వాళ్ళు కంపెనీ వాళ్ళు ఫోన్ చేస్తారు, చేసి తీసుకురమ్మని చెప్తారు కదా.
ఓకే. ఆ!
ఆకంతా తీసి సుతులు తీసేయాలి. మళ్ళీ ఆకంతా దుస్సాలి, సుతులు తీసి పక్కకి వేసి అంతా మళ్ళీ ఒక ప్యాకింగ్ చేయాలి.
ఓకే. ఆ! ఆ!
ఒక చింతపండు మాదిరిగా, చింతపండు ఇట్లా గట్టాలు గట్టాలు పెడతారు కదా, అయితే చుట్టూ ఒక 4 చెక్కలు వస్తాయి.
ఓకే. ఆ! అవునవును. అవును. ఆ! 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 ఆ!
కింద ఒక ఇది ఈ జ్వరం అంతా వస్తుంది, కింద ఒకటి వస్తుంది.
ఓకే. ఆ! ఆ!
చుట్టూ చెక్కలు పెట్టి ఒక దారం కట్టి అలా పెట్టి మన సేమ్ మన మిర్చి మాదిరిగా తొక్కాలి.
హ్మ్. తొక్క. ఆ!
మిర్చి తొక్కుతాం కదా, మిర్చి బస్తాలలో వేసి తొక్కుతాం కదా, మిర్చి మీద చుట్టూ తొక్కాలి.
అవునవును. ఆ! తెలుసు. అవును. ఆ! హ్మ్.
తొక్కితే ఒక్కొక్కటి అది ఇంత హైట్ వస్తుంది.
హ్మ్.
కనీసం ఒక 50-60 నుంచి ఒక కింట 10 కేజీల దాకా కూడా వస్తుంది బాక్సు.
ఆ బాక్స్‌లోనే. ఆ!
అది తొక్కడంలో ఉంటుంది.
ఓకే. అది ఎంత తొక్కితే అంత వెయిట్ పెరుగుతా ఉంటది.
మామూలుగా మామూలుగా తొక్కితే మామూలుగా మామూలుగా తొక్కితే 40-50 కేజీలు వస్తుంది.
ఆ!
కానీ మంచిగా తొక్కితే ఒక కింట దాకా వస్తుంది.
ఓకే.
దాన్ని మళ్ళీ ఆ చెక్కలు సైడ్ తీసేసి సుత్తులతోని ఆ జ్వరం అంతా మన చుట్టూ కట్టాలి.
హ్మ్. ఓకే. ఆ!
కట్టేసి అవి ట్రాక్టర్లు వేసుకొని ఎక్కడ మార్కెట్ ఉంటే అక్కడికి తీసుకెళ్ళాలి మనం.
ఆ! ఓకే. ఇప్పుడు మీరు అంటున్నారు గదా! ఇప్పుడు ఈ సీడ్స్ మీకెక్కడ దొరుకుతాయి?
ఈ సీడ్స్ గింజలు కూడా దొరుకుతున్నాయట.
మొత్తం ఇవన్నీ? ఆ! ఆ!
గింజలు మనం టమాటా గింజలు, మిర్చి గింజల మాదిరిగా మనం పోసుకొని కూడా వేసుకోవచ్చు నారు.
ఓకే.
మళ్ళీ ఒకటి మాకు మాత్రం కంపెనీ వాళ్ళు ఇచ్చారు,
ఎందుకట్లా? అంటే మీకు మీరు గింజలు ఓకే.
మాకు తెలియదు కదా స్టార్టింగ్ కదా.
స్టార్టింగ్ కాబట్టి. ఆ!
తర్వాత మేము మళ్ళీ మేము మాకు పండిన గింజలే మేమే గింజలు చేసుకోవాలనుకుంటున్నాం, తర్వాత వేసుకుంటాము.
ఆ! ఆ! ఆ!
ప్రస్తుతానికి ఫస్ట్ మనకు తెలియదు కదా, దానివల్ల దాని గురించి వాళ్ళే నారు తీసుకొచ్చి ఇచ్చారు.
అవును. ఆ! ఆ!
దానికి ఒక ఎకరానికి కనీసం ఒక 3 మూటలు అన్నట్టుగా ఇచ్చారు. 3 మూటలు గింత గింత ఉంటాయి నారు, చిన్నగా మొక్కలు.
ఓకే. అంటే మనకు చెట్టు లెక్కిస్తారా? కాస్ట్ ఎంతన్న? ఒక మొక్కకెంత కాస్ట్?
మొక్క అనేది కాదు, ఒక ఎకరానికి ఇంత అని ఇస్తారు. ఒక 4,000 రూపాయలు, 4,600 తీసుకుంటున్నారు.
ఓకే. పర్ ఎకర్‌కి. ఆ!
ఒక ఎకరానికి 4,600, 5,000 లోపు తీసుకుంటున్నారు.
ఆ! హ్మ్.
వాళ్ళే డెలివరీ ఇచ్చిపోతున్నారు.
హ్మ్.
లేకపోతే కొంత దూరం ఒక 10 కిలోమీటర్ 15 కిలోమీటర్లు అక్కడ వేరే వాళ్ళకి ఇస్తుంటే కూడా మనం అక్కడ పోయి తెచ్చుకోవచ్చు.
ఓకే.
వాళ్ళే ఇచ్చారు, ఇది వాళ్ళే ఇచ్చారు.
హ్మ్.
నేను వాటర్ ప్రాబ్లం ఉందని డ్రిప్ వేసిన.
హ్మ్.
ఇంకా నీళ్ళు కడితే కూడా బాగానే ఉంటుంది, కానీ ఇక రిస్క్.
అవును. ఆ!
నీళ్ళు కట్టాలంటే ఇంత కొంచెం వాటర్ సేఫ్టీ కావాలి నాకు, నిమ్మతోటి ఉంది కాబట్టి ఇక డ్రిప్పులు ఓకే చేసిన.
అవును. హ్మ్.
ఇక వాళ్ళ కూలీలను తీసుకొచ్చే డ్రిప్ వదిలి ఒక 2 గంటలు వదిలినా మంచి పదునైంది.
ఓకే. ఆ! అవును.
పదునైతే మొక్కలు మన టమాటా మాదిరిగా అన్ని మొక్కలు నాటుకుంటూ పోయినా. ఒక పీటిన్నరకు ఒకటి, పీటిన్నరకు ఒకటి మొక్క.
ఆ! ఓకే. పీటన్నరకు ఒక మొక్క. ఆ! మొక్క. ఆ!
ఫస్ట్ దీన్ని 4 సార్లు దున్నా
ఏదన్నా మన గుంటక కొట్టడం.
ఫస్ట్ స్టార్టింగ్లో దుక్కిని.
ఆ! ఓకే. ఓకే. ఆ! దుక్కి 4 అవును.
అప్పుడు బీడు ఉండే కదా వానాకాలం పంట కదా, ఆ బీడు అయితే 4 సార్లు దున్నా.
అవును. ఆ!
ఒక రొడియేటర్ కొట్టిన.
ఆ! రోటోవేటర్. ఆ!
రొడియేటర్ కొడితే నువ్వు మంచిగా పిల్ల అంతా పలిగింది.
ఆ!
అంత పలిగి మంచిగా సాప్ అయినాక అచ్చు కొట్టించిన ఎడ్లతో.
అవును. ఆ!
ఈ పత్తచ్చు 3 ఫీట్లు, 3 ఫీట్లు ఉంటుంది గ్యాప్.
మన పత్తిలాగా సేమ్ అచ్చు. ఆ! అవును. అవును.
పత్తచ్చు కొట్టినాక ఆ అచ్చులా ఈ డ్రిప్ పరిచిన.
డ్రిప్పు. అవును. హ్మ్.
ఇక్కడ మెయిన్ లైన్ ఇచ్చిన ఇక్కడ నుంచి అక్కడికి ఇక్కడ ఇచ్చేసి ఇక పైపు పరిచి ఇక నీళ్ళు వదిలిన.
ఆ! అక్కడ గిట్లుంది. ఆ! ఆ! ఆ!
నీళ్ళు వదిలితే అంతా నానింది. ఒక 2 గంటల ముందు నారు తీసుకుని ఆల్రెడీ నారు తీసుకుని రెడీగా పెట్టుకొని ఇక్కడ వదిలిన.
ఆ! హ్మ్. హ్మ్.
వదిలి మొక్కలు నాటుకుంటూ పోయినా.
నాటుకుంటున్నా.
ఎకరానికి ఇప్పుడు కనీసం వాళ్ళు ఒక 6 వేస్తున్నారు.
అంటే మీరే పిలిపించుకోవాలా? వాళ్ళ కంపెనీ నుంచి వస్తదా?
నా లేబర్ మనం పిలిపించాం. అక్కడ వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళకి ఏం సంబంధం, ఓన్లీ నారిస్తారు, మళ్ళీ కొంటారు.
ఓకే. ఓకే. వాళ్ళు ఓన్లీ నారివ్వడం వరకే. ఆ! కొంటారు. అంటే మీ దగ్గర నుంచి వాళ్ళే కొంటారు.
దానికి మనం పెట్టుబడి అడిగినా వాళ్ళు ఏమి ఇయ్యరు.
వాళ్ళేమి ఇయ్యరు.
అంతా పెట్టుబడి అడిగిన అంతా మనమే చూసుకోవాలి. కాకపోతే మధ్యలో వచ్చిపోతారు వాళ్ళు.
ఏది క్రాప్ ఎట్లుంది చూడనీకి.
దీనికి ఆకు ఏమైనా పలచగా ఉందా, ఇట్లా ముడత వస్తుందా, దీనికి ఏం మందు వేయాలి అంటే కొంత వాళ్ళ సొల్యూషన్ వాళ్ళు చెప్తున్నారు.
ఆ! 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 ఓకే. ఓకే.
దీన్ని కొట్టాలి అనేది చిన్న మొక్క అప్పుడు నేను ఒక 18 రోజులకు కోరోజిన్ అని కొట్టిన.
కొరోజిన్. ఆ! ఎందుకు?
కోరోజిన్ మొక్క సాగు వస్తుంది, ఏమన్నా పురుగు గిన ఉండకుండా అది కోరోజిన్ కొట్టినా కనీసం ఒక 20 రోజుల దాకా ఎలాంటి పురుగు రాదు.
ఆ! పురుగున్నా ఇట్లా తేడా. ఆ! ఆ! పురుగు.
దాంతో మంచి కవర్ అవుతుంది.
హ్మ్.
కాకపోతే మళ్ళీ తర్వాత ఇది ఏసిపెట్టు కొట్టమన్నారు. ఓన్లీ పెట్టు దోమగిన ఉంటే ఓన్లీ ఏసిపెట్టు స్టార్టింగ్
ఓకే. దోమ ఈడ ఉన్నా దీనికి మచ్చలనేది ఆడతాయి అంట. అంటే
ఆకు ఇది అంతా దోమ లెక్క ఉంటుంది. ఆకు కిందంగా ఇట్లా ఇట్లా నాకుతుంటే ఇది కొంచెం రెడ్గా అవుతుంటుంది, సాపు ముడత ముడత ఉంటుంది.
అవును. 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 ఇక్కడ మచ్చలు. ముడత మచ్చలు మచ్చలు.
ఏసిపెట్టు కొడితే దోమ పోతుంది.
ఆ!
దీనికి పెద్దగా పై మందులు కూడా కొట్టే అవసరం లేదు, రెండే సార్లు నేను కొట్టింది.
అంటే ఏమన్నా యూరియా గాని, డీఏపీ గాని ఇలాంటివి ఏమన్నా వేసుకోవాలా?
ఇక మళ్ళీ ఒకటి ఇది ఒక 20 రోజులకు మాత్రం 28 వేసిన, 2 బస్తాలు వేసిన, 2 బస్తాలు వేసిన ఎకరానికి.
28 అంటే పక్కా ఏసుకోవాలనా? పక్కా. ఎకరానికి 2 బస్తాలు. ఆ!
2 బస్తాలు వేసిన. ఇది ఎకరన్నర ఉంది కాబట్టి కనీసం 3 బస్తాలు వేసిన.
ఓకే.
చెట్టు పక్కేమిటి వేసిన, గుంటగా కొట్టినాం ఫస్ట్.
ఓకే. ఆ!
వేసినాక కనీసం ఒక 8 రోజులు గుంటగా కొట్టినాం ఎడ్లతో గుంటగా కొట్టినాక మందు వేసిన, మందు వేసి నీళ్ళు పెట్టి మళ్ళీ ఒకసారి పై మందు కొట్టిన, కోరోజిన్ కొట్టిన ఫస్ట్.
ఆ! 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 ఆ!
ఇక తర్వాత మళ్ళీ 28 వేసిన, సెకండ్ డోస్ మళ్ళీ వేసిన, 28 వేసిన, సేమ్ మళ్ళీ పక్కమ్మడి వేసిన.
ఆ! హ్మ్. ఆ!
వేసినాక మూడోసారి అమ్మోనియా వేసిన. అమ్మోనియా వేయలేదు దీనికి, డైరెక్ట్ డ్రిప్ ద్వారా పంపించిన.
అంటే దానివల్ల యూజ్ ఏంటన్నా చెట్టుకి అమోనియా?
అమ్మోనియా కొంచెం అది పచ్చదనం వస్తుంది అట, తొందరగా లేస్తా, హైట్ లేస్తుందంట.
ఓకే. చెట్టు ఆ! ఐడియా. ఆ!
దాన్ని ఏం చేసినా డ్రమ్లో 200 లీటర్ డ్రమ్లా, ఒక 200 లీటర్ డ్రమ్లా
ఓకే. ఆ! డైరెక్ట్ డ్రిప్ నుంచి.
ఇది ఒక సగం బస్తా పోసిన ఫస్ట్, సగం బస్తా పోసిన, రెండు డ్రమ్ములు పెట్టిన.
ఓకే. ఆ! హ్మ్.
ఇలా ఒక డ్రమ్లో సగం బస్తా, ఒక డ్రమ్లో సగం బస్తా పోసి వాటర్లో మొత్తం ఇచ్చేసిన, కలెక్షన్ ఇచ్చేసిన.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
మొన్న తైవాన్ పంపు ఉంటుంది కదా, తైవాన్ పంపు కలెక్షన్ ఇచ్చేసి ఇక డ్రమ్లో పోసి కుడ్బాల్ బుడ్డి వస్తుంది దానికి.
అవునవునవును. ఆ! ఆ! తెలుసు.
అది ఆన్లైన్ గుంజి వాటర్లో పంపిస్తుంది.
హ్మ్. వాటర్‌లో పంపిస్తారు.
మోటార్ ఆన్ చేయాలి ఫస్ట్, కనీసం ఒక గంట సేపు నడవాలి రన్నింగ్లో ఫస్ట్.
ఆ! ఆ!
మనం ఎక్కే ముందుకు నడిచినాక ఒక ఇది ఎక్కియాలి.
ఆ!
ఇది ఎక్కించినాక కనీసం ఒక 20 నిమిషాలు నడవాలి అంతే, ఇక ఎక్కువ నడిపేది మళ్ళీ మంది ఎక్కించినాక అక్కడ వదిలేసి ఆ రోజు ఫస్ట్ కనీసం గంట నడిచింది కదా, అదే ఎక్కువ పదనైంది.
ఆ! అంత నడిపి. ఆ! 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 హ్మ్.
మళ్ళీ తర్వాత మనం మంది ఎక్కించినాక మళ్ళీ గంట ఎక్కించినాం అనుకో వేస్ట్ అవుతుంది దానికి అనేది, అంత వాటర్ అదైపోతుంది, ఎక్కువ వాటర్ అయిపోతుంది, అలా మనకు అది పని చేయదు అది.
ఆ! ఓకే. ఓకే. ఆ! ఇప్పుడు మీరు ఈ క్రాప్ ఏసుకుర్రుగా అన్న. ఇది ప్రెజెంట్ ఎన్ని డేస్ అయితుందన్న?
ఇది కనీసం 7 తారీఖు, 7 అంటే ఒక 2 నెలలకు వస్తుంది ఇది.
2 నెలలకు వస్తుంది. ఇప్పుడు మీరు 90 డేస్ అన్నారు కదా క్రాప్.
రేపు 7 తారీఖు వస్తే.
90 డేస్ క్రాపా ఇది? ఎన్ని డేస్?
ఇది ఒక 3 నెలల 15 రోజులలో వస్తుంది అన్నారు.
3 నెలల పైన. ఓకే. మరి ఇప్పుడు ఆల్రెడీ 360 డేస్ అవుతుంది. మినిమం
వస్తుంది ఇంకా కొద్ది రోజులకు. ఇంకా చిన్నగా ఒక్కొక్క ఆకు అంతా ఒక్కసారి రాదు ఇది. ఒక్కొక్క ఆకు ఒక చెట్టుకు 2 ఆకులు వస్తాయి, ఒక్కొక్క ఆకు వస్తాయి, ఒక చెట్టుకు రానే రాదు. మనం దాన్ని చూసుకుంటూ చూసుకుంటూ ఎక్కడ గోల్డ్ కలర్ వచ్చిందో మనకు పండు ఎక్కడ ఆకు మంచిగా అది అయిందో అదే మనం తీసేసుకుంటూ వెళ్ళాలి.
ఓకే.
ఒక్కటేసారి రాదు ఇది, సగానికి ఒకసారి రాదు.
ఓకే.
మొత్తం అది చిన్న చిన్న చిన్నగా వస్తుంది. ఇక చిన్న చిన్న కనీసం ఒక 3 నెలలు ఇట్లా అవుతుంది అనుకో, అంతా ఒకసారి వస్తుంటుంది. ఇక ఇప్పుడు ఎండలకు తొందరగా వస్తుంది.
ఓకే. ఇప్పుడు దీనివల్ల మీకు ఏమన్నా మార్కెట్లో ఇంకా రేట్లు పెరిగే ఛాయిస్ ఉందా దీని?
ఉందంట. పోయిన అంతకుముందు 18,000 ఉందట క్వింటల్, 18,000 ఉందట.
18,000. ఆ!
18,000 ఉంటుంది అనుకుంటే ఇప్పుడు కనీసం ఎకరానికి 12 క్వింటాలు పంతుందంటే మనం పత్తి అంత పండియలేకపోతున్నాం.
అవును. పత్తి అంత పండియలేం.
మళ్ళీ అది ఎంత ఉన్నా 7,000 ఉంటుంది, 7,000 ఉంటుంది.
7,000.
దాని కూలీలతో బెడద బాగుంటుంది.
అది ఇగ తగ్గుతుండొచ్చు, ధర పెరుగుతుండొచ్చు పత్తిది.
మళ్ళీ కూలీలతో చాలా ఇబ్బంది ఉంటుంది.
ఏ టైంలో చాలా ఇబ్బంది ఉంది. అవును.
కూలీలు గడ్డి పీకడం, ఆ పత్తి ఏరాలంటే అసలు స్టార్టింగ్ స్టార్టింగే వాళ్ళు 20 రూపాయలు అడుగుతున్నారు.
ఆ! ఆ! అవును.
ఫుల్లు పత్తిని మళ్ళీ లేబర్ దొరకలేరు.
ఆ! ఆ! అవును.
500 రూపాయలు ఒక మనిషి ఇచ్చినా దొరకలేరు. మరి అంత రిస్క్ అన్న ఈ పొగాకు ఆకులు తెంపుకొని పోయి ఇప్పుడు కనీసం ఒక ఎకరం ఉంటే ఒక ఇద్దరు చేసుకోవచ్చు, ఇద్దరే ఆకులు తెంపుకొని పోయి చెట్టు నీడకు మంచిగా వేసుకొని అవి కుచ్చి ఆరగట్టుకోవడమే.
రావట్లేదు. ఇద్దరు చేసి. హ్మ్. ఆ! ఇప్పుడు ఇలా ఆకులు తెంపడం, ఇప్పుడు ఆరగట్టడం ఏదైనా పెద్ద ప్రాసెసా అన్న?
పెద్ద ప్రాసెస్ అంటే చేసుకోవచ్చు, పెద్ద ఉరికిరికి అంత ఇబ్బంది అయ్యేదేమో కాదు, కానీ నానకుండా చూసుకోవాలి వర్షాకాలం.
ఈజీగానే చేసుకోవచ్చా? ఆ! ఆ! ఓకే. ఇప్పుడు పండాకులు అయినాయి గదా!
ఒక పరదా ఉంటుంది.
ఓన్లీ తెంపడం ఇంకొక కొంచెం లేట్ అయినా గాని ఏమైనా ప్రాబ్లమ్ అయితదా చెట్టు మీద మీకు?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఇవాళ తెంపే ఆకు ఇంకా 4 రోజులు తెంపినా పర్లేదు, 5 రోజులు తెంపినా పర్లేదు, ఖరాబ్ అయితే కాదు.
పర్లేదు. ఆ! తెంపిన తర్వాత గాని నానకుంటూ ఉంచుకోవాలి.
తెంపినాక మాత్రం ఆరగట్టుకోవాలి, ఆరగట్టుకోవాలి.
ఆ! ఆరగట్టుకోవాలి.
అవి దోరణాలు మాత్రం నాననీయొద్దు, నానొద్దు.
నానను. ఓకే.
నానితే ఏమవుతుందంటే నల్లగా అవుతుంది.
ఆ! ఓకే.
మళ్ళీ ఆరాలి. వర్షం వచ్చి దన్న నాని వర్షం బంద్ అయింది అనుకో ఏం కాదు.
హ్మ్. హ్మ్.
ఒక అట్లనే ఒక రోజు 2 రోజులు అట్లా ముసురు వచ్చింది అనుకో అంత వేస్ట్ అయిపోతుంది, అంత కుళ్ళిపోయి కింద పడిపోతుంది, అది అట్లా ఫెయిల్ అవుతుంది.
హ్మ్. ఓకే. మొత్తం బ్లాక్ అయిపోతది. ఆ! ఆ!
ఎట్టి పరిస్థితుల్లో మనం ఇది నీడకి ఎండాలి, మళ్ళీ ఎండకి ఎండొద్దు, ఎండకైతే బయట వస్తుంది.
ఆ! ఎండకి ఎండొద్దు. నీడకి. ఓకే.
నీడకు ఆరింది అనుకో వెయిట్ వస్తుంది, గోల్డ్ కలర్ వస్తుంది, రేటు హై రేట్ పలుకుతుంది అనుకోరాదు.
ఆ! ఓహ్! ఓకే. అంటే దీంట్లో గిట్ల రేట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
డిఫరెన్స్ ఉంటుంది.
అంటే దేన్ని బట్టి ఉంటదన్న క్వాలిటీ అంటే యెల్లో.
అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది.
హ్మ్.
సేమ్ మనం ఇప్పుడు మన మార్కెట్కు మనం ఏదైనా గింజలు తీసుకపోతే వాళ్ళు ఇది నల్లగా ఉంది, ఇది ఇట్లా ఉంది, ఇది బాగుంది అనే రేట్ ఎట్లా పలికిస్తారో దీన్ని కూడా అట్లనే కొందరు అశ్రద్ధ కొంచెం పట్టించుకోక ఇట్లాంటి పనుల మీద పోయి కొంచెం ఖరాబ్ చేసుకుంటారు రైతులు చేసుకుంటారు.
హ్మ్. ఆ! అవునవును. ఆ! ఆ! ఓకే. ఓకే.
కాబట్టి మంచిగా ఉన్నదానికి మంచి రేటు ఉంటుంది. దీన్ని మంచిగా కరెక్ట్ చేసుకున్నాం అనుకో నిమ్మలమైన పని ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు నీళ్ళు కూడా ఫుల్ అవసరం లేదు దీనికి.
అదే నీళ్ళు తక్కువున్న వాళ్ళు ఈ పంట ఏసుకోవచ్చని అంటారు.
కనీసం ఒక 10 రోజులకు ఒక్కనాడు వదులుకున్నా సరిపోతుంది.
ఆ!
ఇప్పుడు ఇది ఎకరన్నర మడిది, కనీసం దీనికి నేను ఎంత ఒక 2 గంటలు వదులుతా.
ఆ! ఏది 10 రోజులకొకసారి 2 గంటలు వదులుతారంతే.
2 గంటలు డ్రిప్ ద్వారా, డైరెక్ట్ బావి మోటార్, అది బావిలో పోపిస్తా.
ఆ! ఆ! అవునవును.
ఒక 4 బోర్లు ఉన్నాయి నాకు, 4 బోర్లు బావిలో పోపిస్తా.
ఆ! ఆ!
మనకు అవసరం ఉన్నప్పుడు ఇది వదులుతా డైరెక్ట్, మొత్తానికి వదులుతా ఒకసారి, ఎకరన్నరకు మొత్తానికి వదులుతా ఒకసారి.
ఓకే. ఆ!
అది ప్రెషర్ బాగా కొడతా, 5 HP.
అవును. Okay.
అక్కడ ఆగు, అయితే ఇది మంచిగానే ఉంది.
హ్మ్.
ఇది స్టార్టింగ్ కదా, నేను చూసిన వేరే వాళ్ళు పక్కకి వేసిరు ఆల్రెడీ, ఇంతకుముందు వేసి వాళ్ళని చూసి నేను వేసిన.
హ్మ్. హ్మ్. అంటే మీరు ఫస్ట్ టైమ్ ఇప్పుడు వేయడం ఫస్ట్ టైం.
మళ్ళీ ఇది ఫస్ట్ టైం. మళ్ళీ నెంబర్ 1 కోతుల గురించి ఈ విషయంలో వచ్చిన నేను.
ఓకే. ఓన్లీ కోతుల సమస్య వల్ల మీరు ఈ క్రాప్ వేయడం జరిగింది.
కోతుల వల్ల వచ్చిన. కోతుల దీన్ని ఇంతకుముందు నేను ఇది మొత్తం టమాటా వేసాను ఎకరన్నర.
అంటే ఇంతకంటే ముందు ఏం వేసేవారన్న ఇలా? ఆ! టమాటా.
అది ఎకరన్నర దోశ వేసేది.
ఆ!
అది ఎకరన్నర ఇంకా వేరే వేరే ఈ బీరకాయ, కాకరకాయ, టమాటా, ఈ మిర్చి ఇన్ని రకాలు పండించేది.
ఆ! ఆ!
5 ఎకరాలు పండించేది.
ఓకే.
5 ఎకరాలు మొత్తం బిట్ట ఆడించేడికి 5 ఎకరాలు మొత్తం కూరగాయలు వేసేది ఒక్కొక్కసారి.
ఆ! ఆహాహా!
కాకపోతే ఒక్క మడి నాటు పెట్టుకునేది, ఒక్కటే మడి పెట్టేది.
ఏది? ఓకే. ఆ!
కాకపోతే 5 ఎకరాల ఒక అర్ధ ఎకరం మడి మనం సన్నగింజలు తింటానికి పెట్టేది.
నాటు. ఆ! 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 ఆ!
ఇక ఈ కోతుల వల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బందయితుంది. ఏ రైతైనా అదే మాట్లాడతారు.
కోతుల వల్ల ఇబ్బంది అవుతుంటే నేను ఇంటికి వెళ్ళడం, ఏదైనా పని ఉంటే నేను బయటికి వెళ్ళడం, మా భార్య ఈడికి వచ్చేసరికి పడిపోయేది.
కోతుల వల్ల ఇబ్బంది. హ్మ్. పక్కా ఇక్కడ ఉండాల్సిందే అంటావు. 24 అవర్స్ అయినా.
ఒక్క మనిషిని అదరగొడుతున్నాయి కోతులు.
ఆ! ఒక్క మనిషి ఆ!
ఒక మనిషి ఉంటే ఇక్కడ కొడితే అక్కడ పడిపోతున్నాయి, అక్కడ కొడితే ఇక్కడ పడిపోతున్నాయి, మనం సతాయిస్తున్నాయి.
అదే. అవును.
ఇది రిస్క్ బాగా. దీనికి ఒలలు కట్టాలి, ఒలలు కట్టి దీనికి ఒక అది జాలేసి చేయాలనుకున్నా, ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఆ! ఆ! అవును. వలలు కట్టాలి.
మళ్ళీ ఒకటి సోలార్ అంటున్నారు, సోలారు పెడదామనే ఆలోచన ఇప్పటికైనా అనుకుంటున్నా.
అవును.
ఒక 15,000ల్లో పెట్టి ఒక 2,000 పెడితే అది కొంచెం కొంచెం చాట్ వచ్చినట్టు వస్తుంది, అవి ముట్టుకుంటలేమని అంటున్నారు.
ఓహో! కోతులకా?
కోతులకా కోతులకా కూరగాయలు పండియాలంటే
కోతులకా? ఆ! అంటే ఆ! కోతులకది ఓకే అండి. ఆ! కూరగాయలు కాకపోతే రేటు అంటే కొంచెం కాస్ట్ ఎక్కువుంటదేమో అది పెట్టడము.
మరి తప్పదు, మరి చేసుకోవాలి మరి.
ఆ!
సరే ఒక 60,000 పోయినా 50,000 పోయినా చేసుకోవాలి మరి. ఆ కోతలకు దానివల్ల మనకు లాభం అనుకుంటే చేసుకోవాలి మరి. మన 5 ఎకరాలు పంట పండించేటోళ్ళు మరి 50,000 భయపడితే బాగుండదు ఇక.
అవును. అన్న ఇప్పుడు మీరు సపోజ్ ఇప్పుడు ఇది మీరు ఇంతకంటే ముందు 4 ఎకర్స్ అన్ని డిఫరెంట్ కూరగాయలు ఏస్తన్నారు కదా!
అవు.
ప్రెజెంట్ ఇది ఒక్కటే ఏసిర్రు. ఇదేమో దున్ని పెట్టిర్రు. ఈ మడి. ఇది ఎందుకు ఆపిర్రసలు?
అది అది ఆపినామంటే వాటర్ తగ్గినాయి వాటరు.
ఆ! ఆ!
అది కూడా ఎలా డ్రిప్ పరిచిన, అచ్చు కొట్టినా డ్రిప్ పరిచిన, అయితే నాకు నీళ్లు సరిపోవు, నీళ్ళు సరిపోవు అని ఆపిన దాన్ని.
ఆ! ఆ! ఓ ఆ!
అయినా కూడా ఇప్పుడు ఈ వరి చేనులు తడిపోతాయి.
ఆ!
వేరే దగ్గర వాటర్ కొన్నాను, 30,000 పెట్టి కొన్నా.
ఆ! ఆ!
వాళ్ళ తడి ఇంకొక నెల రోజులైతే అయిపోతుంది.
ఆ!
దాని తర్వాత దీన్ని ఓకే చేస్తాను. దీన్ని నేను ఇప్పటికైనా కోతులను ఉలలైనా కట్టి జాలైనా వేసి దోశ టమాటా పెట్టాలనుకుంటున్నాను.
ఓకే. ఆ! దీంట్లో.
ఈ మళ్ళీ ఇది ఎకరన్నర మరి, అది కూడా ఇది ఎకరన్నర, అది 3 ఎకరాలు, ఇది అది 2 ఎకరాలు ఉంది, అది బీడు ఉంది.
ఆ! ఆ! ఓకే. ఓకే.
ఇక దాని జోలికి ఏం పోన్లే, ఇది సరిపోతుంది.
ఆ!
ఇక డ్రిప్ వరుసే ఉంది.
అదే ఆల్రెడీ డిప్పు వరిసే ఉంది. అదే. అదే. నేను ఆ!
కలెక్షన్ చేయడమే డైరెక్ట్. ఇక కలెక్షన్ చేయడమే, దాన్ని దోశ వేస్తాను, దోశ కానీ టమాటా కానీ లేదా బీర కానీ ఏదన్నా వేస్తాను, కంపల్సరీ వేస్తాను.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అంతలో ఇది కూడా ఏముంది, ఇంకొక నెల నెల 15 రోజులు అయితే ఇది కూడా దగ్గర పడుతుంది, అయిపోతుంటుంది.
అయిపోతుంటది. ఆ!
ఇది ఇంత హైట్ వేస్తుంది, హైట్ వచ్చి పూత వస్తుంది.
ఆ! ఆ!
ఈ పూత వచ్చిందంటే ఇక ఇక రాదు, ఇక ఆకు రాదు, ఇక ఆకు స్టక్ అయిపోతుంది.
ఇంకా అదే స్టాప్ ఎండింగ్. అవును.
ఇక అప్పుడు దీన్ని ఇక ఉన్న కాడికి అంత పండు పారుతుంది ఆకు.
ఓకే.
దాన దాన తీసేసుకొని మళ్ళీ దీని తర్వాత దీనిలో కూడా తర్వాత వేసుకోవచ్చు వేరే పంట.
ఓకే. దీంట్లో వేరే క్రాప్.
అప్పటికి మే వస్తుంది కదా, మే అప్పుడు మళ్ళీ వేరే ఏదన్నా ప్లానింగ్ చేయాలి దీనికి ముందుగా ముందుగా.
అవును. ఇప్పుడు ఈ క్రాప్ వేసిన తర్వాత ఏ క్రాప్ అయితే ఇందులో మంచిగా పండిద్దన్న?
ఇందులో నువ్వు ఏదైనా ఫుల్ వస్తుంది. మళ్ళీ వేసిన పంట మళ్ళీ ఎమ్మటే వేయొద్దు,
ఈ అంటే పొగాకు వేసిన దాంట్లో మళ్ళీ ఎమ్మటే వేరే, మళ్ళీ ఎమ్మటే వేయొద్దు.
పువ్వాకు వేయొద్దు. మళ్ళీ నువ్వు ఏదన్నా వేసుకో, పువ్వాకు వేసిన అడుగు పంట మంచిగా వస్తుంది, బలం ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఏది వరైనా వేసుకోవచ్చు, కూరగాయలు అయినా వేసుకోవచ్చు.
ఊరేది వేసుకోవచ్చు, నువ్వు ఏదైనా వేసుకో. ఇక మళ్ళీ అప్పటికి నేను ఒకసారి మళ్ళీ తీస్తా, మళ్ళీ వేరే కూరగాయల పంట తీస్తా. మళ్ళీ నెక్స్ట్ ఇది అయిపోగానే దీని అడుగు నేను టమాటా కానీ, మళ్ళీ దోశ కానీ, బీర కానీ వేసి అప్పటికి వర్షం ఎప్పుడు మన జూన్లో కదా, మృగశిర మనం నారు పోసుకొని జూన్లో ఇట్లా నాటు పెడతాం కదా, అప్పుడు ఆ గ్యాప్లో నేను దీన్ని వేరే పంట తీస్తాను, దీంట్లో దీన్ని తీస్తా.
అవును. అవును. ఎడగారు. అవును. ఓకే.
కానీ కోతుల రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది.
పక్కా తీసుకోవాల్సి వస్తుంది.
కోతులు ఇట్లా ఇబ్బంది పెడితే మనం పంట మానేసుకుంటే బాగుండదు.
అవునవును.
మళ్ళీ వర్షాకాలం కూడా ఇది జర కొట్టాలు కరెక్ట్ ఉండాలి. మళ్ళీ ఇవి ఈ పంటకు ఇవి నాలుగు మన పొలం పండించే మడకట్లల్లా ఈ పొగాకు వానకాలం నడవదు, వాటర్ ఆగొద్దు.
ఓకే. ఈ పంటకైతే ఆగొద్దు. అంటే ఇందులో ఎప్పుడు డ్రై అయి ఉండాలా ల్యాండ్?
వాటర్ ఆగినాయి అనుకో ఆరంపు ఉండాలి, ఆరంపు చిలక టైపు ఉండాలి.
ఓకే. అంటే ఈ పొలం ఇలా నిలిచిపోతాయి వాటర్ అంతా.
ఇది పొలం, ఇది వాటర్ ఆగుతాయి.
అవునవును.
వాటర్ ఆగితే ఏమవుతుందంటే అది మొత్తం అదైపోతుంది, డిమ్ అయిపోతుంది, చేను చనిపోతుంది.
ఓకే.
చిన్న మొక్క అప్పుడు మాత్రం వర్షం కొట్టింది అనుకో, నీళ్ళు మొత్తం నాలుగు మూలలు మొత్తం అదైపోతాయి, జామ్ అవుతాయి కదా, చచ్చిపోతుంది.
ఓకే.
కానీ మన దసరా ముంగిట్లో అందుకోవాలి మడకట్ల. అప్పుడు వానలు తగ్గుతాయి, అప్పుడొక్క అయిపోతుంది, అప్పుడొక్క వాన పడుతుంటుంది.
ఓకే. దసరా మూమెంట్లో పెట్టాలి. దసరా మూమెంట్లో అప్పుడు వరి ఇట్లా కోయడం అయిపోతుంటది. అవును.
ఇట్లా కొట్టేట వెళ్ళిపోతాయి, అప్పుడు ముసురులు ఉండవు.
అవును.
ఇప్పుడు వర్షాకాలంలో మొత్తం 4 రోజులు 3 రోజులు ముసురులు పడతాయి.
అవును. అవును.
ఎక్కడ చూసినా మొత్తం గన్లు పడి చాలా ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది.
గండ్లు.
పొగాకు మాత్రం ఆరంపులో వేసుకోవచ్చు వానకాలం కూడా.
ఓకే.
వెళ్ళిపోవాలి, ఇట్లా వర్షం పడగానే వాటర్ వెళ్ళిపోవాలి, నీళ్ళు నిలవద్దు.
ఇట్లా వర్షం పడితే నీళ్ళు నిలవద్దు.
అప్పుడు అట్లా వేసుకోవాలి. కానీ మడకట్లలో మాత్రం వానకాలం నడవదు.
ఇప్పుడు పచ్చనిలో అయితే కలుపు సమస్యలు ఉంటాయన్న, దీంట్లో ఏమైనా కలుపు సమస్యలు ఉంటాయా?
దీంట్లో కూడా ఉంటుంది, కానీ ఒకసారి తీసేసుకున్నాం అంటే అయిపోతుంది, గుంటగా కొట్టుకోవచ్చు 2 సార్లు.
అయినా ఇక నీడ పడుతుంది కాబట్టి ఏం అంత మొలవదు అనుకుంటా ఒకసారి తీసేసుకుంటే.
వాస్తవానికి వర్షాలు ఎక్కువ కొడుతుంటే కూడా గడ్డి ఎక్కువ పడుతుంది.
ఓకే.
వర్షాలు ఎక్కువ పడుతుంటాయి కదా, గడ్డి ఎక్కువ పడుతుంది.
అవునవును.
మనం వర్షం కొట్టినప్పుడు మనకు వీలు కాక కూడా గుంటగా కొట్టలేము, కొట్టినప్పుడు కూడా అది ఇబ్బంది అవుతుంటుంది, అమౌంట్ ఎక్కువ అవుతుంటుంది.
కొట్టను. ఓకే. ఇప్పుడు ఈ టైంలో మీరు గుంటక కొట్టాలన్నా మళ్ళీ ఏం అవసరం లేదు దీంట్లో.
ఇప్పుడు అవసరం లేదు ఇక. నేనే కొట్టిన టిల్లర్ ఉంది నా దగ్గర, ఎట్లయితే కొట్టలేదు దీన్ని, టిల్లర్తో కొట్టాను నేనే.
ఓకే. ఆహాహా.
నేను ఆల్రెడీ తీసుకున్నా ఒక 35,000 పెట్టి టిల్లర్ తీసుకున్నా. టైంకి మనకు ఎడ్లు దొరుకుతలేవని 4 సార్లు నేనే కొట్టినా దీన్ని.
ఓకే. ఓకే.
ఒక రోజు సగం కొట్టినా, ఒక రోజు సగం కొట్టేది. అప్పుడు ఇటు అటు పని ఉంటుంది నాకు, అప్పుడు ఏమైతే నేనే కొట్టేసుకున్నా దీన్ని. ఎట్లయితే నేను పోలేదు, ఎడ్ల జోలికి ఏం పోలేదు.
ఓకే. అంటే పోవాకు
బాగుంది పొగాకైతే బాగుంది. రిస్క్ లేని పంట, మన ఇంట్లో చేసుకోవచ్చు.
ఓ.
ఆకు తెంపుకోపోయి ఇంటి మనం నీడకేసుకొని కుర్చీ దూరణాలు కట్టుకుని ఆరగట్టుకోవాల్సిందే. అవి మాత్రం మనం ఎండ నానకుండా చూసుకోవాలి.
నానకుండా చూసుకోవాలి.
అలకటి పని ఉన్నది, మళ్ళీ మళ్ళీ కూడా వేయాలనుకుంటున్నాను ఇదే.
Thank you.